Naidupeta పట్టణంలోని ఆర్ఎన్బి అతిథి గృహంలో ముస్లిం మత పెద్దలు మీడియా సమావేశం నిర్వహించారు.
ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ జమాత్ ఏ రాజకీయ పార్టీకి మద్దతు తెలపదని, మసీదుకు ఎవరైనా వచ్చి భక్తితో ప్రార్థనలు చేసుకోవచ్చునని ముస్లిం పెద్దలు వివరించారు. ఏపార్టీకి మసీదులోని జమాత్ మద్దతు ఇవ్వదన్నారు. ఓటు అనేది ప్రతి ఒక్కరి వ్యక్తిగతమని స్పష్టం చేశారు.
అమ్మా బాద్. ఈ మధ్య కొన్ని మాటలు వినడం జరిగింది. మసీదు తరపు నుండి ఒక పార్టీకి మసీదు వాళ్ళు సపోర్ట్ చేస్తున్నారు, జమాత్ వాళ్ళు సపోర్ట్ చేస్తున్నారని వినడం జరిగింది. ఆ క్లారిటీ ఇవ్వడానికే వచ్చాం. మసీదుకి పార్టీలకి ఎటువంటి సంబంధం లేదు. ఫస్ట్ పాయింట్, మసీద్ నమాజ్కు వచ్చేవాళ్ళు దైవభక్తితో నమాజ్కు వస్తారు, నమాజ్ చదువుకుంటారు, వాళ్ళ ప్రార్థనలు వాళ్ళు చేసుకుని వెళ్ళిపోతారు. మసీదు లోపల, మసీదు ఆవరణలో పార్టీలకు సంబంధించి ఎటువంటి మాటలు ఇంతవరకు జరగలేదు, జరగవు కూడా. ఎందుకంటే దైవభక్తితో వెళ్ళేది. ఇంకో మాట, ఇప్పుడు ఇక్కడ మేము ఏ పార్టీ తరపు నుంచి రాలేదు, మేము ఒక మసీదు తరపు నుండి మీకు క్లారిటీ ఇవ్వడానికి వచ్చాము. మేము ఇక్కడ పార్టీలకి మాకు ఎటువంటి సంబంధం లేదు, ఏ పార్టీకి కూడా మా సపోర్ట్ అనేది లేదు. ఓటు ఎవరు ఎవరికి వేస్తారనేది అది ప్రతి వ్యక్తిగత విషయం, అది ఎవరికి వాళ్ళకి సంబంధించింది. ఎవరికి ఇష్టమైనటువంటి వాళ్ళు వాళ్ళకు ఓట్లు వేసుకుంటారు. మసీద్ తరపు నుండి అయితే ఎటువంటి చర్చలు ఇంతవరకు జరగలేదు, జరగవు కూడా. ఇక మసీదు తరపు నుండి పార్టీ, మసీద్ కానీ జమాత్ కానీ, మన జమాతుల తరపు నుండి కానీ పార్టీలకి సంబంధించి ఇంతవరకు ఎటువంటి చర్చలు జరగలేదు. ఎవరైనా చెప్తున్నారంటే వాళ్ళు అబద్ధం చెప్తున్నారు. ఇక మీదట కూడా ఇటువంటి పార్టీకి సంబంధించినటువంటి మాటలు మసీదులో ఎప్పుడూ జరగవు కూడా. మంచి చేసే వాళ్ళకి ప్రజలు ఆటోమేటిక్గా సపోర్ట్ చేసేస్తారు. దానికి ఒక జమాత్ తరపు నుండి చెప్పవలసినటువంటి అవసరం అయితే ఇంతవరకు రాలేదు, ఇక మీదట కూడా రాదనుకుంటున్నాం.
अस्सलाम वालेकुम वरहमतुल्लाहि वबरकातुहू। ये मस्जिदों में जो है सियासी एतबार से कुछ बातें होना या एक तरफ सपोर्ट करना या मुसल्लियों को समझाना है, जमात वाले सब मिलको एक साथी को एक तरफ मदद करो करो बोलना, ऐसा कुछ नहीं है। बस ये ऐसे ही अफवाह या कोई एक साथी दो साथी बोलने की वजह से मस्जिद वाले या जमात वाले सब मिलको एक तरफ वोट डालना या एक तरफ जमा होना, ऐसा कुछ चलता नहीं है। मस्जिदों में चीज़ नहीं है। क्या भी हमें जो है मस्जिद के अंदर जमातों में ऐसा क्या भी बात नहीं करते कि जो है एक तरफ सपोर्ट करो बोल को, ऐसा कभी अनाउंसमेंट भी हुआ नहीं, हमें करते भी नहीं।
చూశారు. మా ముస్లిం మత పెద్దలు ఇచ్చిన వివరణ, ఈ మధ్య కొంతమంది టౌన్లో రఫీ అనే ఒక మున్సిపల్ వైస్ చైర్మన్ జమాతులంతా ఒక వ్యక్తిగతంగా దూషణలకు పోయి స్థానికంగా ఒక ఎమ్మెల్యే గారితో అతనికి ఉన్న విభేదాల కారణంగానో లేదా అతనికి మనస్పర్ధల కారణంగానో నేను జమాతులందరినీ ఏకం చేస్తాను, జమాతుల ద్వారా మిమ్మల్ని ఓడించడానికి ప్రయత్నం చేస్తాను అంటూ సోషల్ మీడియాలో వీడియోస్ కొన్ని రిలీజ్ చేయడం జరిగింది. జమాతులకి పాలిటిక్స్కి ఎట్టి పరిస్థితుల్లో ఎలాంటి సంబంధాలు ఉండవు. జమాతులు ఎప్పుడైనా సరే ముస్లిమ్స్ ప్రయోజనాల కోసం ఏమైనా చేయాలంటే ప్రార్థనల కోసం వాటి కోసం పనిచేస్తాయి కానీ ఏ వ్యక్తికి వ్యక్తిగతంగా సపోర్ట్ చేయడం అంటూ జరగదు.